హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న విషయాలు తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ వీడియోలోకి వెళదాం. వినాయక చవితి రోజున పొరపాటున చంద్రుని చూస్తే ఏం చేయాలి? భాద్రపద శుద్ధ చవితి రోజు అనగా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని, ఒకవేళ చూస్తే అపవాదులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఎంతవరకు నిజం? అసలు దీనికి వైజ్ఞానికంగా కారణమేంటో తెలుసుకుందాం. సాధారణంగా వినాయక చవితిని చాంద్రమానంలోని ఆరవ నెలలో జరుపుకుంటారు. అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో ఈ పండుగ వస్తుంది. అయితే భాద్రపద శుద్ధ చవితి రోజున ముందు రోజు కూడా చంద్రుణ్ణి చూడకూడదు. నాలుగవ రోజైన చవితిని వృద్ధి చెందుతున్న చంద్రకాలంగా పేర్కొంటారు. ఈ సమయంలో చంద్రుడు, భూమి, సూర్యుడు మూడు వేరువేరు కోణాల్లో ఉంటాయి. ఈ సమయంలో భూమిపైన పడిన చంద్రకాంతి ప్రతికూల ప్రభావం చూపుతుంది. మానసిక ప్రశాంతతపై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే పురాణ కాలం నుండి ఈ రోజున చంద్రుణ్ణి చూడరాదు అని చెబుతూ ఉంటారు. దీన్ని కొంతమంది మూఢనమ్మకంగా అనుకుంటారు. కానీ దీని వెనుక ఉన్న శాస్త్రీయ దృక్పథం మాత్రం ఇదే. పూర్వకాలంలో శ్రీకృష్ణుని అంతటి వాడే ఈ సమయంలో నిందలు పడవలసి వచ్చింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అందుకే ఈ వినాయక చవితి రోజున యథావిధిగా వినాయక వ్రతమాచరించి వ్రతకథను చదివి అక్షింతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజున అపనిందలు కలగవు. ఈ విషయం కథలో శ్రీకృష్ణుడు చెబుతారు. ఒకవేళ చంద్రుణ్ణి పొరపాటున చూస్తే ఏం చేయాలన్నది ఇప్పుడు చూద్దాం. సింహాః ప్రసేన మావదీత్ సింహో జాంబవత హతః ఏష బాలక మరోదిహి తవ హియేష సమంతకః. ఈ మంత్రాన్ని చదువుకొని అక్షింతలు శిరస్సుపై ధరిస్తే దోష పరిహారం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.